అని గట్టిగా రాదు వీడియో.
We want justice. We want justice. We want justice. We want justice. GO number 145ను వెంటనే. జీవో నెంబర్ 145ను వెంటనే. ఎన్డీపీఎస్ కోర్టు తరలింపును వెంటనే. రాయలసీమలో ఉన్న ఎన్డీపీఎస్ కోర్టు తరలింపును వెంటనే. ప్రజల ఇబ్బందికరమైన ఎన్డీపీఎస్ కోర్టు తరలింపును వెంటనే. ప్రజలకు ఇబ్బందికరమైన NDP. We want, we want, we want. Anantapuram న్యాయవాదుల ఐక్యత. అనంతపురం న్యాయవాదుల ఓ, పెద్దాయన.
ఆడుంటారు.
45ను వెంటనే జీవో నెంబర్ 145ను వెంటనే We want We want We want NDPS court తరలింపును వెంటనే.
రద్దు చేయాలి. రద్దు పరచాలి. Justice. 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 నిలుపుదల చేయాలి.
ఎన్డీపీఎస్ కోర్టు తరలింపును వెంటనే.
నిలుపుదల చేయాలి.
అనంతపురం న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అనంతపురం న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want We want
Justice. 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 Justice.
ఓకేనా? నా పేరు ఆదిశేషారెడ్డి, advocate from Anantapur Bar Association. ఈనాడు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం 145 జీవోని, 145 జీవోని వెంటనే రద్దుపరచాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ కోర్టుల్ని, ఎన్డీపీఎస్ కోర్టుల్ని తిరుపతికి తరలించి రాయలసీమ మొత్తానికి, రాయలసీమ మొత్తంకి అక్కడికే ఓన్లీ తిరుపతి మాత్రమే పెట్టేస్తే ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులు ఎంతో ఎక్స్పెండిచర్తో కూడుకున్నటువంటి పని అక్కడికి వెళ్ళాలంటే, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఒక వ్యక్తిని రిమాండ్కి పెట్టాలంటే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడ తిరుపతికి పోయి అక్కడ చేయాలంటే డిపార్ట్మెంట్ కూడా ఎంతో కష్టతరమైన పని. ఇటువంటి ఇంతమందికి కష్టపెట్టి నువ్వు తిరుపతిలో కోర్టును ఎస్టాబ్లిష్ చేయడం అనేది చాలా తప్పుడు నిర్ణయము. ఈ గవర్నమెంట్ వెంటనే ఈ 145 జీవోని వెంటనే రద్దుపరిచి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతూ ఈ రిలే నిరాహార దీక్షల్ని రద్దుపరిచే వరకు ఇలాగే కొనసాగిస్తామని మా advocates bar association తరఫున కోరుకుంటున్నాము. న్యాయవాదుల ఐక్యత!
వర్ధిల్లాలి.
న్యాయవాదుల ఐక్యత!
వర్ధిల్లాలి.
న్యాయవాదుల ఐక్యత!
వర్ధిల్లాలి.
రాయలసీమలో ఉండే ఎన్డీపీఎస్ కోర్టులన్నింటినీ తిరుపతికి తరలించడం అనేది అది సబబు కాదు. ఆ నిర్ణయం చాలా తప్పుడు నిర్ణయము. ఎందుకంటే కక్షిదారులు ఎక్కడో అనంతపురం నుంచి కానీ, కడప నుంచి కానీ, చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా నుంచి ఏ మారుమూల పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ కేసు పెట్టినా కూడా అక్కడి నుంచి కక్షిదారులు తిరుపతికి వెళ్ళాలా, అక్కడి నుంచి బెయిల్ తెచ్చుకోవాలా అంటే చాలా కష్టసాధ్యము. కేసు నడిపించుకోవాలన్నా కూడా చాలా కష్టసాధ్యము. అది కాకుండా జామీందారులను పిలుచుకొని పోయి జామీన్ కూడా పెట్టి కోర్టు నుంచి విడుదల కావాలంటే చాలా కష్టసాధ్యమైన విషయం. కాబట్టి ప్రభుత్వం ఈ అనాలోచిత నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఈ జీవో నంబర్ 145ను రద్దుపరిచి ఫస్ట్ అడిషనల్ జిల్లా కోర్టుల్లోనే ఎన్డీపీఎస్ కేసులు విచారణ సాగే విధంగా కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను.
న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నా పేరు హనుమన్న, అనంతపూర్ బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తున్నాం. ముఖ్యంగా అనంతపూర్లో ఈ రోజు నుంచి నిరవధిక రిలే నిరాహార దీక్షలు న్యాయవాదులు ప్రజల పక్షాన ఈరోజు ఈ రిలే దీక్షలు నిర్వహించడమైంది. ముఖ్యంగా ప్రభుత్వము 145 జీవోని తీసుకొని వచ్చి ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ప్రతి జిల్లాలో నడుస్తున్నటువంటి ఒక కోర్టును రద్దు చేసి ఈ రాయలసీమ జోన్లో ఉన్నటువంటి 4 జిల్లాలకి తిరుపతి కేంద్రంగా ఒక కోర్టును పెట్టాలని చెప్పేసి ఈ జీవో తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లా, అలాగే ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మరి ఏదైనా చిన్న తప్పు జరిగినా కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద తిరుపతికి వెళ్ళి అక్కడ కేసులు వాదించుకొని మళ్ళీ వాళ్ళు న్యాయం జరిగేందుకు పోరాటం చేయాలంటే చాలా కష్టతరమైనటువంటిది, అలాగే ఈ ఖర్చుతో కూడుకున్నటువంటిది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి అనంతపురం నుంచి జిల్లా కోర్టులో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టు తరలింపు వల్ల ప్రజలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ, కక్షిదారులు కానీ, మరి ఎవరైతే సాక్షులు కానీ మరి తిరుపతిలో పోయి ఈ కేసు విచారణలో పాల్గొనాలంటే సాధ్యం కాని పని. మరి ఇటువంటి సాధ్యం కానటువంటి జీవోను తెచ్చి ఈరోజు మరి న్యాయవాదులకు, పోలీస్ వ్యవస్థకు, కక్షిదారులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి ఈ ప్రక్రియని తక్షణమే ఆపు చేసి 145 జీవోను రద్దు చేసి ఏ జిల్లాలో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టును ఆ జిల్లాలోనే మరి కొనసాగించి మరి ఏదైనా ఉంటే మరి మెరుగైనటువంటి చర్యలు తీసుకోండి కోర్టులోనే. మరి కోర్టులో ఉన్నటువంటి ఈ యొక్క ఎన్డీపీఎస్ యాక్టును ఇమ్మీడియట్ గా తిరుపతికి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల చాలా అన్యాయం జరుగుతుందని చెప్పేసి భావించి ప్రజలు, న్యాయవాదులు, పోలీసులు అందరి పక్షాన కూడా ఇప్పుడు న్యాయవాదులు మరి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ప్రభుత్వం గుర్తించి మీరు అనాలోచితమైనటువంటి నిర్ణయాన్ని రద్దు చేసుకుని న్యాయబద్ధమైనటువంటి ఎన్డీపీఎస్ కోర్టులను ఆయా జిల్లాల్లోనే కొనసాగించాలని చెప్పేసి కూడా మేము సంపూర్ణంగా తెలియపరుస్తూ ఈ రిలే దీక్షలు కొనసాగిస్తున్నాం. ప్రభుత్వము వెంటనే స్పందించి వాటిని రద్దు చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో కూడా తీవ్రమైనటువంటి ఉద్యమం చేసి మరి ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా న్యాయవాదులు వారి పక్షాన నిలబడి మరి రిలే దీక్షలు చేసి ప్రభుత్వాన్ని ముందుకు నడవని కూడా చేస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాం. న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రజల తరపున న్యాయవాదులు పోరాడుతున్న న్యాయవాదులకి
మద్దతు తెలపాలి.
ప్రజల పక్షాన పోరాడుతున్న న్యాయవాదులకి జీవో నెంబర్ 145 వెంటనే జీవో నెంబర్ 145 వెంటనే ఎన్డీపీఎస్ కోర్టులను అనంతపూర్లోనే ఎన్డీపీఎస్ కోర్టులను అనంతపూర్లోనే ఎన్డీపీఎస్ కోర్టు తిరుపతికి బదిలీ చేయడాన్ని తిరుపతికి బదిలీ చేయడాన్ని We want!
మద్దతు తెలపాలి. రద్దుపరచాలి. రద్దుపరచాలి. ఉంచాలి. ఉంచాలి. రద్దుపరచాలి. రద్దుపరచాలి. Justice.
We want!
Justice.
We want!
Justice.
Anantapuram న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి. ఈరోజు అనంతపురం జిల్లా కోర్టు ముందు నిర్వహిస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష న్యాయవాదుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్షకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ ఉమ్మడి అనంతపురం జిల్లా తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు మరి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలన్నా, లేదు అనంతపురం హెడ్ క్వార్టర్కి రావాలన్నా దాదాపుగా 150 కిలోమీటర్ల నుంచి మరి ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే పేద ప్రజలు మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, ఆర్థికంగా మరి కూలీనాలి చేసుకునేటువంటి వాళ్ళు లేదా కార్మికులు, మరి బడుగు బలహీన వర్గాలు మరి కోర్టులకు టైము వెచ్చించాలన్నా ఆర్థికంగా మరి వాళ్ళు ఆ కోర్టులలో కేసులు పరిష్కారం చేసుకోవాలనుకున్నా మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మరి ప్రజలకి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏ జిల్లాకు సంబంధించినటువంటి కేసులు ఏ ఏ జిల్లాలో కేసులు ఉంటాయో ఆ జిల్లాలు, ఏ నియోజకవర్గంలో ఉంటాయో కోర్టులు ఆ నియోజకవర్గాల్లోనే మరి పరిష్కారం చేసుకోవడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. 145 జీవోని వెంటనే ప్రభుత్వం రద్దుపరచాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కువ శాతం మరి డబ్బున్నటువంటి వాళ్ళు, రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళు, మరి ఆర్థికంగా ఎదిగినటువంటి వాళ్ళకి కేసులు ఉన్న అభ్యంతరం లేదు. వాళ్ళు అనంతపురం నుంచి అమరావతికి వెళ్ళవచ్చు, అమరావతి నుంచి హైదరాబాద్కి వెళ్ళొచ్చు, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళవచ్చు. కానీ పేదవాళ్ళు, డబ్బులు లేనటువంటి వాళ్ళు, శ్రమ చేసేటువంటి వాళ్ళు ఆర్థికంగా చితికిపోయి వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వాళ్ళకి కొన్ని అనవసరమైనటువంటి కేసులలో మరి పక్కనున్నటువంటి వాళ్ళు కానీ, లేదు కక్షదారులు కానీ వాళ్ళ మీద అనవసరమైనటువంటి కేసులను నమోదు చేయించి మరి ఇతర ప్రాంతాలకు తరలించి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితుల్లో ఆ కోర్టులు కూడా అక్కడ సక్రమంగా నడుస్తాయి అంటే అక్కడ నడిచేటువంటి పరిస్థితి ఉండదు. అదే ఏ ప్రాంతంలో ఉన్నటువంటి కోర్టులు అయితే వాళ్ళు కొంత టయాన్ని కానీ లేదా దగ్గర ప్రాంతం కనుక వాళ్ళు నడుచుకోనో లేకపోతే ఆటోలోనో వచ్చి వాళ్ళ కేసులను పరిష్కారం చేసుకోవడానికి, న్యాయవాదులతో మాట్లాడడానికి, మరి పేద న్యాయవాదులు మరి ఆ పేదలకు ఉపయోగపడే విధంగా మరి కొంతమంది న్యాయవాదులు కూడా మరి ఫ్రీగా మరి కేసులు వాదించేటువంటి న్యాయవాదులకు కూడా మరి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు మరి 4 జిల్లాలకు సంబంధించి మరి తిరుపతిలో ఏర్పాటు చేసేటువంటి ఆ కోర్టుని రద్దుపరిచి ఏ జిల్లాకు సంబంధించినటువంటి కోర్టు ఆ జిల్లాలోనే ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున మేము తీవ్రంగా మరి ప్రభుత్వానికి ఆ రద్దుపరచమని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మా యొక్క సహచర న్యాయవాదులందరికీ కూడా మద్దతు తెలుపుతూ మరి ఈ కార్యక్రమాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రద్దుపరచాలని చెప్పి, 145 జీవో వెంటనే రద్దుపరచాలని చెప్పి పూర్తిగా డిమాండ్ చేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్, జై లాయర్ల ఐక్యత. రైట్, అంతేగా స్వామి.